హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, T20 rankings నేను చేస్తారని చెప్పాను కదా. సో చాలా వరకు చాలా మార్పులు అయితే జరిగాయి. మనము గత కొన్ని రోజులుగా T20 ర్యాంకింగ్స్కి బ్రేక్ ఇచ్చాము కాబట్టి ఈసారి మళ్ళీ ఇంటర్నేషనల్ ఫార్మాట్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇకపై వారం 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 T20, ODI, test rankings అయితే మీ ముందు ప్రవేశపెడతాను. చాలా ర్యాంకింగ్స్, చాలా మార్పులు అయితే వచ్చాయి. సో ఉమెన్స్ క్రికెట్కి సంబంధించిన ఈ ర్యాంకింగ్స్ కూడా నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. One day, T20, test rankings వాళ్ళ మంగళవారం మంగళవారం వస్తాయి కదా. సో మంగళవారం అంటే మనం బుధవారం మార్నింగ్ కానీ లేదా మధ్యాహ్నం కానీ ప్రకటించే ప్రయత్నం అయితే చేస్తాం. ఓకే, ఇక లేట్ చేయకుండా మనము T20 rankings men's ICC batters, bowlers, allrounders వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
ముందుగా బ్యాటర్స్. నెంబర్ 1 సూర్యకుమార్ యాదవ్ తన స్థానాన్ని తాను కాపాడుకుంటూ వస్తున్నాడు. 2022 నుంచి ఆయన స్థానం నెంబర్ 1లోనే ఉంది. అంటే అప్స్ అండ్ డౌన్స్ వచ్చినా కానీ తన స్థానాన్ని తాను పదిలం చేసుకున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక number 2 Philip Salt, number 3 Babar Azam, number 4 Mohammad Rizwan, number 5 Jos Buttler, number 6 Yashasvi Jaiswal, number 7 Brandon King, number 8 Aiden Markram, number 9 Reeza Hendricks and 10 Travis Head. Bowlers: number 1 Rashid Khan, number 2 Wanindu Hasaranga, number 3 Adil Rashid, number 4 Anrich Nortje. Number 5 Fazalhaq Farooqi. Number 6 Josh Hazlewood. Number 7 Yashasvi, sorry, Axar Patel. Number 8 Akeal Hosein. Number 9 Maheesh Theekshana and 10 Ravi Bishnoi. Allrounders: number 1 Mohammad Nabi, number 2 Marcus Stoinis, number 3 Wanindu Hasaranga, number 4 Sikandar Raza, number 5 Shakib Al Hasan, number 6 Liam Livingstone, number 7 Moeen Ali, number 8 Hardik Pandya, number 9 Deepender Singh and 10 వచ్చేసి ఐడెన్ మార్క్రమ్. సో ఫ్రెండ్స్, ఈ ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ T20 ర్యాంకింగ్స్లో చాలా వరకు బ్యాటింగ్ డెత్లో పడిపోయిందని చెప్పుకోవచ్చు. అంటే టాప్ 15లో అయితే 13లో మనకి చూస్తుంటే ఈయన పేరు రుతురాజ్ గైక్వాడ్ కనిపిస్తున్నాడు టీమిండియా నుంచి. అంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ర్యాంకింగ్స్ కూడా చాలా వరకు అయితే పడిపోయాయి. సో వీరందరూ కూడా మంచి కంబ్యాక్ ఇచ్చి బ్యాటర్స్, బౌలింగ్, ఆల్రౌండర్స్లో ఒకప్పుడు మంచి స్థానాలు ఉండేవి. చాలా వరకు హార్దిక్ పాండ్యా స్థానాలు కూడా చాలా వరకు తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. 8, ఒకప్పుడు 3లో 2లో ఉండేవాడు Hardik Pandya. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్ మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop. Stop.